Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2013 మోడల్ ఆటో అతుల్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. చాలా మంచి కండిషన్లో ఉంది ఫ్రెండ్స్ బండి వచ్చేసి. బండి వర్క్ మొత్తం చేపించి రెడీగా ఉందని అయితే ఓనర్ అయితే చెబుతున్నారండి. చాయిసు ప్లాట్ఫారం మొత్తం బండి వర్క్ ఫ్రంట్ వచ్చేసి మన అప్పిలాగైతే చేపించుకున్నానైతే ఓనర్ చెప్తున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి బండి వచ్చేసి. ఇంజన్ చేపించి ఒక 8 నెలల వరకు అవుతుందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బోరు చేపించి 8 నెలలు అవుతుంది. చాలా అంటే చాలా మంచి కండిషన్ ఉంది ఫ్రెండ్స్ బండి వచ్చేసి. బండి టైర్లు చూసుకుంటే రెండు టైర్లు సీలు ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండికైతే గుడ్ కండిషన్లో ఉంది. ఇప్పుడు వరకైతే ఎటువంటి పెట్టుబడి అయితే ఏమీ లేదు. వర్క్ మొత్తం చేపించే ఉంది. చాయిస్ ప్లాట్ఫారం మొత్తం ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా మంచిగా చేపించారు ఫ్రెండ్స్. బండికి వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్. 13 మోడల్ బండి, ఇంజన్ మొత్తం బ్యాటరీ సెల్ఫ్ మొత్తం ఆల్ రౌండ్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. బండి వచ్చేసి అతుల్ వెహికల్ ఫ్రెండ్స్, 2013 మోడలు, చాలా అంటే చాలా తక్కువ ధర, త్వరపడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బండికి అయితే పేపర్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. మనం అయితే చేపించుకోవాలి బండికి అయితే పేపర్లు అయితే. బండి అయితే సింగిల్ హ్యాండ్ ఫ్రెండ్స్. బండి వచ్చేసి సింగిల్ హ్యాండ్ వెహికల్. మన ఓనర్ అయితే ఉన్నాడు. తంబు అయితే అయిపోయిద్ది, మీ పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిద్ది. బండి పేపర్లు మీరు చేపించుకున్నా పర్వాలేదు, లేదా వారైనా చేపించి ఇస్తారని చెబుతున్నారు. వాళ్ళు చేపించి ఇస్తే ఒక 10,000 ఎక్స్ట్రా అయితే తీసుకుంటామని అయితే చెబుతున్నారు. లేదా మాకు అలానే కావాలనుకుంటే మీకు అలానే ఇచ్చేస్తారు. మీకు ట్రాన్స్ఫర్ చేసి తంబేసి మీకు ఇస్తారు. మీరైతే మీ పేరు మీద మార్పించుకోవచ్చు. దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 79,000 అయితే చెప్తున్నారండి. 79,000 రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమి ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన శ్రీకాకుళంలో ఈ బండి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కనుక మీకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అని తెలుసుకోండి. జెన్యూన్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారే, టైంపాస్ కాల్స్ చేయకండి ఫ్రెండ్స్. జెన్యూన్గా తీసుకునే వారు మాత్రమే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులలో ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. Thanks for watching friends. మరొక వెహికల్ వీడియోతో కలుద్దాం.